మీరు వాళ్ళు అయిపోయిన మీరు.
అక్షయప్రాక్షరమేధాధిపత్య ఆరోగ్యమైన శోభానంబోధి ధనమింద్రాయ ఆధివర్ణకల్చే దీర్ఘమాయు
చలో అందరూ చదువు మంచిగా. ఇగో
ఓం అయం ముహూర్త సుముహూర్తో గట్టిగా చప్పట్లు. గణానాన్త్వా గణపతి కుంభామహే కవిం కవీనాం ఉపవస్త్రమస్తవం. ఈ అక్షతలు పెడతారు. ఏకదంతాయ మహాగ్ర నూతన శంకుస్థాపన సుముహూర్తో అస్తు.
స్వరూపాన్ని, గ్రామంలో ఉండబడేటువంటి సమస్యల్ని, ముఖ్యంగా త్రాగునీటి సమస్య రాబోయే ఎండాకాలంలో ఎక్కడ ఇబ్బంది ఉండొద్దని అన్ని ప్రతిపాదనలు తయారు చేసాం. దాదాపు నియోజకవర్గం మొత్తం మీద ఉన్నటువంటి 307 హ్యాబిటేషన్స్లల్లా 307 హ్యాబిటేషన్స్లల్లా దాదాపు ఒక 40-50 హ్యాబిటేషన్లలో ప్రాబ్లం ఉంది. మిగతా ఒక దాదాపు 100 వాట్ల పాక్షికంగా సమస్య ఉంది. వాటన్నిటికీ దాదాపు 5 కోట్ల రూపాయలు అవసరం ఉంటే నేను ప్రభుత్వానికి ప్రతిపాదించిన, నా దగ్గర కూడా ప్రభుత్వం కొన్ని నియోజకవర్గ అభివృద్ధి కింద డబ్బులు ఇచ్చింది. నేను పార్టీలకు సంబంధం లేదు, మీతో పాటుగా మిగతా గ్రామాల వాళ్ళకు కూడా అందరినీ కోరుతాను, ఎక్కడ ఎవరున్నా ఈ సమస్య పరిష్కరిస్తే ప్రజలకు న్యాయం జరుగుతుంది, ప్రజలు సంతోషపడతారు అనుకునే ఏ సమస్య ఏ పార్టీ వాళ్ళైనా ఏ అధికారైనా ఎవరైనా నా దృష్టికి తెచ్చినా తప్పకుండా పరిష్కరిస్తా. ఎస్, డెఫినెట్లీ నేను కాంగ్రెస్ వాడిని, కాంగ్రెస్ నాయకత్వం ఇచ్చేదానికి ప్రాధాన్యత ఇస్తా. మా గ్రామం మల్లారం కాంగ్రెస్ నాయకులు కూడా నేను చాలాసార్లు చెప్పినా, ఇక్కడ ఏ సమస్యలున్నా మీ బాధ్యత పరిష్కరింపజేసుకునే బాధ్యత మీది అని ఈ గ్రామంలో ఉన్నటువంటి నాయకత్వం చెప్పిన వాళ్ళు కూడా ఇప్పటికే మేము గ్రామంలో ఉండబడేటువంటి అన్ని సమస్యల్ని నా దృష్టికి తీసుకొస్తా ఉన్నారు. వాటన్నిటిని కూడా ఫేజ్డ్ మేనర్లో ఏ ఏ సమస్యలు ఎప్పుడు పరిష్కరించాలో తప్పకుండా పరిష్కరిస్తాననే మాట ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఇంకా భవిష్యత్తులో శాసనసభ్యుడిగా ఏ అంశం ఉన్నా తప్పకుండా మీ అందరికీ అందుబాటులో ఉంటా. అన్నిటికంటే ముఖ్యంగా నేను ఒక వ్యక్తిని హైదరాబాద్లో ప్రత్యేకించి నియమించిన, ఎవరికైనా ఆరోగ్యపరమైన పరిస్థితులు ఉంటే, ఇబ్బంది ఉంటే, అత్యవసర చికిత్సలు ఉంటే, ఆసుపత్రిలో బెడ్ దొరకకపోతే, డాక్టర్ నిర్లక్ష్యం చేస్తే, లేదా ముఖ్యమంత్రి సహాయ నిధి కావాలంటే, లేదా చికిత్స పొందిన తర్వాత బిల్లులు సీఎం రిలీఫ్ ఫండ్ కావాలంటే కూడా నా కార్యాలయం మీకు ఎప్పుడు కూడా అందుబాటులో ఉంటుంది అనేటువంటి మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. ఎందుకంటే ఆరోగ్యము చాలా అత్యవసరం కాబట్టి దాని కొరకు ఒక ప్రత్యేకించి మనిషిని నియమించినాను. మీరు ఎప్పుడైనా మా హుస్నాబాద్ కార్యాలయంలో కానీ, అత్యవసరమైతే హైదరాబాద్ కార్యాలయంలో సంప్రదించిన మా సిబ్బంది హుస్నాబాద్ నియోజకవర్గం అంటే లేచి నిల్చొని మర్యాద ఇచ్చే విధంగా వ్యవహారం చేస్తారనే మాట కూడా ఈ సందర్భంగా నేను మనవి చేస్తాను. నేను ఎలక్షన్లో కూడా ఒకటే మాట చెప్పిన, ఎలక్షన్లో కూడా ఒకటే మాట చెప్పిన, నేను హుస్నాబాద్ శాసనసభ్యుడిగా గెలిచిన తర్వాత మీరు ఎక్కడికన్నా వెళ్ళి గౌరవ సర్పంచ్ ఏదైనా పక్కా హనుమకొండకో, సిద్దిపేటకో, కరీంనగర్కో పోయి నేను ఇట్లా మల్లారం సర్పంచ్ మొన్నటిదాకా 2-3 తారీఖు పోయినాక చెప్తే ఓహో మీ నియోజకవర్గం పొన్నం ప్రభాకర్ అనే గౌరవాన్ని ఇప్పిస్తారనే మాట ఈ సందర్భంగా మనం చేస్తాం.
Thank you అన్న, thank you అన్న.
కూడా ఇబ్బంది రాకుండా ఆ మర్యాద, ఆ పరపతి, ఎందుకంటే నేను చాలా 30 ఏళ్ళు కష్టపడి చేసేదాకా వచ్చిన, ఒకటే రోజున రాలే. మనం ఈ సతీష్ బాబు తెలియక కొత్తగా వచ్చి నేను ఎక్కడ దొరకదారిని వచ్చినాకు పారాషూట్ ఎక్కితే ఎన్ఎస్సీ అధ్యక్షుడి నుంచి తెలియదు మీ అందరికీ మార్కెట్.